నాటేసినాక ఒక నెల రోజుల తర్వాత ఫస్ట్ డోసు యూరియా కాంప్లెక్స్ ఒకటి ఒకటి చల్లిన తర్వాత ఒక one month one month one and half month తర్వాత కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అదే రైతులు మళ్ళీ అరే బాగానే ఉంది కదా అని చెప్పని కాడికి తీసుకొచ్చిండ్రు. మరి ఇక పుట్ట దశకు వచ్చేసరికి మొత్తం కప్పు కప్పింది. ఇదే వరి ఇప్పుడు ఇక్కడనే ఉంది లైవ్లో. కానీ ఇప్పుడు అంటారు బా ఇదే బాగుంది అని చెప్పనేది. పోయిన ఇప్పుడు పోయిన క్రాప్కు ముప్పై ఎకరాలు వేసిన వాళ్ళం ఇప్పుడు దరిదాపుగా ఒక సెవెంటీ సెవెంటీ నుంచి నైంటీ హండ్రెడ్ ఎకర్స్ కనుక ఓన్లీ చిన్న మిషన్కే మాకు ఆఫర్లు వస్తున్నాయి. దీన్ని కాకపోతే ఒకటి ఏంటంటే ఫస్ట్ నాటేసినప్పుడే కొంచెం హేళనగా ఎద్దేవాగా మాట్లాడతారు రైతులు. కానీ ఆ రైతులకు ఇప్పుడు సరైనగా పంట కనిపించేసరికి ఆ ఫీల్డ్కు ఈ ఫీల్డ్కు ఇప్పుడు.